నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి మహిమాన్విత మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ చండీదేవిని గురించినటువంటి విశేషాలను, ఆమె మహాత్మ్యాన్ని మనము చెప్పుకుంటూ ఉన్నాం. మహాకాళిగా ఆమె ఎలా అవతరించిందో, విష్ణుమూర్తిలో తన శక్తిని నిక్షిప్తం చేసి తద్వారా మధుకైటభులను ఎలా సంహరించిందో చెప్పుకున్నాం. మామూలుగా చూడండి, చండీదేవి గురించి చెప్పేటప్పుడు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి చండీ అని అంటారు. మిగిలిన దేవతల గురించి చెప్పేటప్పుడు కూడా చాలా చోట్ల, ఇప్పుడు దుర్గ గురించి చెప్తే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి దుర్గాదేవి అని చెప్పటం, లలితాదేవి గురించి చెప్పినా కూడా ఇలా చెప్పడం జరుగుతూ ఉన్నది. అయితే మొట్టమొదటగా చండీదేవి గురించి చెప్పేటప్పుడు ఈ ముగ్గురు దేవతల్నే ఎందుకు తీసుకొని చెప్తున్నారు అనంటే, ఆ ముగ్గురి రూపాల యొక్క కలయిక అమ్మవారు. ఆమె ఈ మూడు రూపాలను కూడా అవసరమైనటువంటి సమయములలో ధరించి రాక్షస సంహారం చేసినటువంటి దేవి చండీదేవి. ఈ ముగ్గురి దేవతల శక్తి కూడాను ఆమెదే. ఆమె ఈ మూడు రూపాలు కూడా ధరించింది కాబట్టి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా చండీదేవిని పూజిస్తూ ఉంటాం. ఆ దేవి రూపాన్ని చూడండి, చండిని ఎట్లా వర్ణించారో. ఉద్యద్భాను సహస్రకాంతి మరుణక్షౌమాం శిరోమాలికాం రక్తాలిప్త పయోధరాం జపవటీం విద్యామధీతివరం హస్తాబ్జైర్దదతీం త్రినేత్ర విలసద్వక్త్రారవిందశ్రియం దేవీం బద్ధ హిమాంశురత్నముకుటాం వందే అరవిందస్థితాం. చండీదేవిని చూడండి ఎట్లా వర్ణిస్తూ ఉన్నారు.
అమ్మవారు ఎలా ఉన్నది, ఏ వర్ణంలో ఉన్నది అనంటే ఎర్రటి వర్ణంతో ప్రకాశిస్తూ ఉన్నది. ఎలు ఎటువంటి ఎర్రటి వర్ణము అనంటే ఉద్యద్భాను సహస్రకాంతి మరుణ క్షౌమాంసి రోమాలికాం. అమ్మవారి గురించి చెబుతూ ఆమె ఉదయించేటువంటి సూర్యుడు చూడండి ఎలా ఉంటాడు అంటే, ఉదయించేటప్పుడు సూర్యుడు, మిట్ట మధ్యాహ్నం వేళ సూర్యుడు, సాయంకాలం పూట సూర్యుడు. సూర్యుడు ఒక్కడే అయినప్పటికి కూడాను ఉదయం ఉండేటువంటి ఎరుపు వేరు, మధ్యాహ్నం ఉండేటువంటి ఎరుపు వర్ణం వేరు, సాయంకాలం వచ్చేటప్పటికి వచ్చేటువంటి ఎరుపు వర్ణం వేరు. ఈమె వెయ్యి మంది సూర్యులు ఉదయించేటువంటి సమయంలో ఎటువంటి ఎరుపు వర్ణంతో ఉంటారో ఆ వెయ్యి మంది సూర్యుల ఉదయిస్తున్నటువంటి సూర్యుల వర్ణంలో అమ్మవారు ప్రకాశిస్తూ ఉన్నది. అంతేకాదు, ఆమె ఎర్రటి పట్టు పీతాంబరాలను ధరించింది దేవి, ఎర్రటి వస్త్రాలను ధరించింది అమ్మవారు. అంతేనా, ఆమె గళంలో కపాలమాలను వేసుకున్నది, చేతుల్లో జపమాలికను, జ్ఞానముద్రను, అభయ వరద ముద్రలను ధరించింది. మూడు కన్నులతో శోభిల్లుతున్నటువంటి దేవి వక్త్రారవింద శ్రియం, అమ్మవారి ముఖ పద్మము సుందర స్వరూపంగా భాసిస్తూ ఉన్నది. ఆ ఆ దేవి యొక్క కిరీటాన్ని చూడండి. హిమాంశు రత్న ముకుటాం, శిరంపై ధరించినటువంటి కిరీటంపై చంద్రరేఖతో కాంతులీనుచున్నటువంటి ఆ దేవి వందే అరవింద స్థితాం, ఎక్కడున్నది అనంటే తామర పువ్వు మీద ఆసీనురాలై ఉన్నది అని కనిపిస్తూ ఉన్నది. అంటే ఈ విభిన్నమైనటువంటి లక్షణాలు. ఇప్పుడు మామూలుగా చేతిలో జపమాల ఉన్నది అంటే ఓ సరస్వతీదేవికి ఉంటుంది, అమ్మవారు ఆమె జ్ఞానముద్ర ధరించి ఉంటుంది, దాంతో పాటుగా జపమాల పట్టుకొని ఉంటుంది. కానీ ఆమె తామర పువ్వులో కూర్చున్నట్టుగా కాకుండా ప్రధానంగా హంస వాహనాన్ని ధరించినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా సరస్వతీదేవిని తెల్లగా ఉన్నటువంటి రూపంగా చెప్పారు. దాంతోపాటుగా ఇక్కడ అమ్మవారిని చూడండి, ఆమె ఎలా ఉన్నది అంటే మెడలో అమ్మవారు కపాలమాలను ధరించింది. కపాలాలను ధరించినటువంటి దేవత, అభయ వరద ముద్రలను ధరించినటువంటి దేవత, ముఖ పద్మము, అలాగే ఆమె కూర్చున్నటువంటి ఆసనము పద్మము. అంటే మహాకాళిగా ఆమె తామస స్వరూపానికి గుర్తుగా మెడలోనేమో కపాలమాలను ధరించింది. మూడు నేత్రములను అంటే త్రికాలములను సూచించేటువంటి నేత్రములు, భూత భవిష్యత్ వర్తమాన కాలములను సూచించేటువంటి ప్రతీకలుగా మూడు కన్నులను ధరించింది అమ్మవారు. అంతేకాకుండా లక్ష్మీ స్వరూపంగా ఆమె తామర పువ్వులో ఎర్రటి వర్ణంతో ప్రకాశిస్తూ ఉన్నది. తామర పువ్వులో కూర్చొని సరస్వతీదేవి స్వరూపంగా ఆమె ఆ జపమాలికను, జ్ఞాన ముద్రను ధరించి ఉన్నది. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి చండీదేవిని ఈ శ్లోకంలో వర్ణిస్తూ ఉన్నారు అమ్మవారికి సంబంధించినటువంటి సప్తశతిలో. ఈ దేవత విష్ణుమూర్తి కోసం ఆమె మహాకాళిగా అవతరించింది. ఆ తర్వాత చూడండి, ఈ చెప్పేటప్పుడు కూడా వరుస చూస్తే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపం అంటారు. మహాలక్ష్మి, మహాసరస్వతిని ముందు పెట్టరు, ముందు మహాకాళిని పెట్టి తర్వాత మహాలక్ష్మి, ఆ తర్వాత మహాసరస్వతి అని అన్నారు. అమ్మవారు మహాలక్ష్మీదేవిగా కూడా అవతరించింది. మహాలక్ష్మి అని అంటే మామూలుగా మనం విష్ణుమూర్తి భార్యగా చెప్తూ ఉంటాం. కానీ ఇక్కడ గనక చండీదేవి మహాలక్ష్మి అవతారాన్ని గనక గమనిస్తే ఆమె సర్వదేవతల శక్తి స్వరూపంగా కనిపిస్తూ ఉన్నది. కేవలం విష్ణుమూర్తి భార్యగా అమ్మవారిని వర్ణించలేదు, జగన్మాతగా మహత్తరమైనటువంటి శక్తికి ప్రతీకగా సమస్తమైనటువంటి దేవతల శక్తులు కలిగి ఉన్నటువంటి చండీదేవి ఆమె రాక్షస సంహారం చేయటానికి మహాలక్ష్మిగా అవతరించింది అని చెబుతూ ఉన్నది చండీదేవి చరిత్రలో. ఎందుకు అవతరించవలసి వచ్చింది అమ్మవారు మహాలక్ష్మీదేవిగా? అవతరించినటువంటి ఆ దేవి ఏ రాక్షసుని సంహరించింది అనంటే దేవీ భాగవతంలో అద్భుతమైనటువంటి విశేషాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. పూర్వకాలంలో ధనువు అనేటువంటి ఒక దానవుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమారులు, ఒకడు రంభుడు, మరొకడు కరంభుడు వాళ్ళ పేర్లు. ఇద్దరూ కూడాను పరాక్రమవంతులే, కానీ సంతానం కలగలేదు. సంతానం కలగాలి అని చెప్పి వాళ్ళు తపస్సు చేయటం మొదలుపెట్టారు. ఆ తపస్సు చేయటం కూడా చాలా కఠోరమైనటువంటి కఠినమైనటువంటి నియమాలను పాటిస్తూ తపస్సు చేశారు. కరంభుడు అతడు ఏం చేశాడు అనంటే అక్కడ ఉన్నటువంటి నదిలో మునిగి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. రంభుడు అట్లా కాదు, అగ్నిని ఉపాసించాడు. పంచాగ్నుల మధ్యలో నిలబడి ఆ వేడితో వేడిని భరిస్తూ తపస్సు చేశాడు. అయితే ఇంద్రుడు ఒక పని చేశాడు. ఏమిటి వీళ్ళిద్దరూ ఉపాసన చేస్తూ ఉన్నారు, సంతానం కావాలంటున్నారు, అసలే రాక్షసులు వీళ్ళు, ఎలాంటి సంతానం కలుగుతుందో, వీళ్ళకంటే పరాక్రమం అనేవాడు వచ్చి మళ్ళీ మనల్ని ఇబ్బంది పెడతాడేమో, వీళ్ళ తపస్సును భగ్నం చేయాలి అని అనుకున్నాడుట ఇంద్రుడు. అందుకని ఏం చేశాడు అనంటే మొసలి రూపాన్ని ధరించి నదిలో ఉన్నటువంటి తపస్సు చేసుకుంటున్నటువంటి కరంభుడి పాదాలు లోపలికి పట్టుకొని లాగి అతన్ని సంహరించాడు. ఇది రంభుడికి తెలిసింది.
తపస్సు చేస్తున్నాడు, తపస్సు చేయటంలో తప్పే ఉంది, తపస్సు చేయొచ్చు, ఏదైనా సాధించవచ్చు. యుద్ధం చేస్తే ఎదురుగా వచ్చి యుద్ధం చేయాలి కానీ ఎటువంటి పనులు చేస్తాడా? ఇటువంటి పనులు చేస్తున్నా తపస్సు చేస్తుంటే ఆరాధిస్తూ ఉన్నటువంటి దేవత ఏం చేస్తున్నది అని బాధపడ్డాడు. బాధపడి తన శిరస్సును తానే నరుక్కోను నరుక్కోవాలి అని అనుకొని, అగ్నిదేవా, నేను నిన్ను తప నీ గురించి నేను తపస్సు చేశాను, చేస్తున్నాను. అయితే నా సోదరుడికి ఇంతటి ప్రమాదం జరిగింది, అతడు మరణించాడు. కానీ ఎవరూ కూడా ఏం మాట్లాడలేదు, అధర్మమైనా సరే ఎవరు ఎటువంటి చర్య ఇంద్రుడి మీద తీసుకోలేదు. నేను ఇది సహించలేకుండా ఉన్నాను, ఇంకా నేను తపస్సు చేయను, నా తలని నీకు ఆహుతిగా వేస్తున్నాను, స్వీకరించు అని తల నరుక్కోబోయాడు. వెంటనే అగ్ని ప్రత్యక్షమయ్యాడు. నాయనా, ఎందుకంత మూర్ఖత్వం, ఎందుకంత ఆవేశం, నీ తలను నువ్వు నరుక్కోవాల్సినటువంటి ఏమి కారణం ఏమిటి? ఒకవేళ నువ్వు చనిపోతే సాధించగలిగింది ఏమిటి? నీకేం కావాలి కోరుకో అంటే, అగ్నిదేవా, నా తపస్సు గనక నిన్ను సంతృప్తి పరిస్తే, నువ్వు సంతుష్టి చెందితే త్రిలోక విజేతను నాకు పుత్రుడుగా అనుగ్రహించు. దేవ దాన మానవులకు కూడా అజేయుడుగా ఉండాలి, కామరూపధారి అంటే ఏ రూపాన్నైనా సరే ధరించగలిగినటువంటి శక్తి కావాలి, మహాబలశాలి కావాలి, సర్వలోకములను జయించగలిగేటువంటి వాడు కావాలి. అలాంటి పుత్రుణ్ణి నాకు నువ్వు కలిగించు, వరం ప్రసాదించు అని ప్రార్థించాడు. అగ్నిదేవతో అంగీకరించాడు. చూడండి, అగ్నిని కూడా ఆరాధించి అగ్నిని పూజించి అగ్నిదేవుడి వరాలు పొందేటువంటి విధానం కూడా మనకి పురాణాల్లో చెప్పబడింది. అట్లా అగ్నిదేవుడి యొక్క వరంతోటి ఈ దానవుడు రంభుడు రంభాసురుడు ఒక విశ్వ విజేత అయినటువంటి కుమారుడు కలగాలి అనేటువంటి వరాన్ని కోరుకున్నాడు. అగ్నిదేవుడు చెప్పాడు, నాయనా, ఇక్కడ నుండి బయలుదేరి వెళ్ళు, నీ మనసు ఎవరి మీద లగ్నమవుతుందో ఆమె వల్ల నీకు కోరుకున్నటువంటి పుత్రుడు ఈ లక్షణాలన్నిటితో కూడా కలిపి జన్మిస్తాడు అని అదృశ్యమయ్యాడు. రంభాసురుడు అక్కడి నుండి బయలుదేరి తన ఇంటికి వస్తూ ఉంటే దారిలో ఒక మహిషి అంటే గేదె కనిపించింది. ఆ గేదెను చూడంగానే ఎందుకో అతడి మనసు చెలించింది. అగ్నిదేవుడు ఇచ్చినటువంటి వరం ఇక్కడ ఫలించింది. ఆ మహిషి గర్భవతి అయింది. ఆ మహిషి యొక్క సంతానము సామాన్యమైనటువంటి సంతానం కాదని తెలుసుకున్నటువంటి రంభాసురుడు తాను కోరుకున్నటువంటి వరాలన్నిటితో కలిసి పుట్టబోతున్నటువంటి ఆ సంతానాన్ని రక్షించుకోవటం కోసం ఆ మహిషిని తీసుకొని పాతాళానికి వెళ్ళాడు. అయితే వెళ్తూ ఉన్నటువంటి సమయంలో దూరంగా ఉన్నటువంటి తన భటులను వాళ్ళందరినీ కూడా తీసుకొని వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళందరినీ కూడాను మహిషికి కాపలాగా ఉంచాడు. అంతేకాకుండా కొంతమంది దున్నపోతులను కూడా తీసుకురమ్మని ఆజ్ఞాపించి వాళ్ళని కూడా కాపలాగా పెట్టాడు. ఒకరోజు అనుకోకుండా ఒక దున్నపోతు ఈ మహిషి వెంట పడటం, రంభాసురుడు యుద్ధం చేయటం, ఆ యుద్ధంలో అతడు మరణించటం జరిగింది. భర్త మరణిస్తే భరించలేకపోయింది మహిషి. అతని భయంతో పరుగులు పెడుతూ ఉన్నది. వెనకాల ఈ దున్నపోతు వెంట పడుతూ ఉన్నది. యక్షులు చూశారు. దుఃఖిస్తున్నటువంటి గేదెను చూసి కాపాడాలి అనుకున్నారు. ఆ దున్నపోతును సంహరించారు. అంతేకాకుండా తన భర్త కోసం ఆమె దుఃఖిస్తూ ఉన్నది. దుఃఖిస్తూ ఉంటే అతనికి అంతిమ సంస్కారాలు చేయమని ఆ యక్షులను ప్రార్థిస్తే వాళ్ళు అంగీకరించారు. చితి ఏర్పాటు చేశారు. రంభాసురుడి మృతదేహాన్ని చితి మీద పేర్చారు. అతడి శరీరాన్ని కాల్చివేయబోతూ ఉన్నటువంటి సమయంలో ఈ మహిషి కూడా సహగమనం చేయటానికి ఎగ్గిరి ఆ మంటల్లో దూకింది. మరి గర్భంతో ఉన్నది, నిండు గర్భంతో ఉన్నది. అగ్ని ఇచ్చినటువంటి వరం వృధా కాదు. ఆ సమయంలో అగ్నిదేవుడు ఏం చేశాడు అనంటే మహిషి శరీరంలో నుండి కూడాను ఒక బాలుడు వచ్చేటట్లుగా అతడు చేశాడు అగ్నిదేవుడు. అతడే మహిషుడు. అతడిని మహిషుడు అని అన్నాడు. చితి మంటల నుంచి ఉద్భవించాడు, అగ్నిలో నుంచి ఉద్భవించాడు. ఆ అసుర లక్షణాలు కలిగినాయి కాబట్టి అతడిని మహిషాసురుడు అనేటువంటి పేరుతో పిలిచారు. తండ్రి రాజ్యానికి అతడు పట్టాభిషేకుతుడయ్యాడు. ఆ రాజ్యాన్ని పరిపాలించటం మొదలుపెట్టాడు. రంభుడు కూడా ఏమిటి అనంటే మరణిస్తున్నటువంటి సమయంలో అతడికి తన కుమారుడు ఎలా పుడతాడో, ఎలా ఉంటాడో, ఎలా ఎలా జీవిస్తాడో, తాను కోరుకున్నటువంటి వరాల వల్ల అతడు ఏమేం సాధిస్తాడో చూడలేక మరణిస్తున్నానే అనేటువంటి బాధతో మరణిస్తూ ఉన్నటువంటి సమయంలో, మరణించేటప్పుడు ఏ వ్యక్తి అయినా సరే ఏది కోరుకుంటే అది లభిస్తుంది. చివరి క్షణాల్లో అతడు తన కుమారుడికి సంబంధించినటువంటి కీర్తి ప్రతిష్టలు, అతడు సాధించేటటువంటి విజయాలు చూడాలి, చూడలేకపోతున్నానే అని అనుకున్నాడు. అతడు మళ్ళీ రక్తబీజుడు అనేటువంటి పేరుతో జన్మించటం అనేటువంటిది జరిగింది. అతడు తన కుమారుడికి సేవ చేస్తూ ఉన్నాడు. తన కుమారుడి సేనల్లో చేరి కాలం గడుస్తూ ఉన్నది. జగత్తులో ఉన్నటువంటి రాజ్యాలన్నిటినీ కూడా జయించాడు మహిషాసురుడు. మానవలోకంలో ఉన్నటువంటి రాజ్యాలన్నిటినీ కూడాను అధిష్ఠించాడు. అందరికీ తానే చక్రవర్తి. అతడితో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటున్నారు, సామంతులై ఉంటున్నారు. కానీ అతనికి సంతృప్తి కలగలేదు. ఏం చేయాలి, ఎందుకు నాకు సంతృప్తి కలగట్లేదు అని ఆలోచించి, ముల్లోకాలు ఉన్నాయి కదా, వాటన్నిటినీ జయించాలి, కేవలం మానవలోకాన్ని జయిస్తే ఏమొస్తుంది అని ఆలోచించాడు. ఆలోచించి ఇంద్రుడి దగ్గరికి దూతను పంపించాడు.
ఆ దూత వెళ్ళి, ఇంద్ర, మహిషాసురుడు మా మహారాజు, చ భూలోక చక్రవర్తి, అతని తరపున నేను దూతగా వచ్చాను. నువ్వు స్వర్గానికి విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపో, లేదా మా మహారాజు దగ్గరికి, మా చక్రవర్తి దగ్గరికి వచ్చి నువ్వు సేవలు చెయ్యి, అతడు నిన్ను రక్షిస్తాడు. కాదంటావా నిన్ను యుద్ధం చేసి జయించి ఈ స్వర్గంలోకం నుండి వెళ్ళగొడతాడు అని చెప్పి చెబితే ఇంద్రుడికి పట్టరాని కోపం వచ్చింది. నిగ్రహించుకున్నాడు దూత, నువ్వు దూతగా వచ్చావు కాబట్టి నిన్ను ఏమీ చేయకూడదు అనేటువంటి ధర్మాన్ని అనుసరించి నిన్నేమీ చేయటం లేదు, నీకు ఎలాంటి హాని తలపెట్టట్లేదు. కానీ మీ మహిషాసురుడికి వెళ్ళి చెప్పు, అతడి తండ్రి సోదరుణ్ణి నేను సంహరించాను ముసలిగా మారి నీళ్లలో, ఇక ఇతడంతా నా ముందు నిలవలేడు, యుద్ధానికి రమ్మని చెప్పు, అతడి గర్వభంగాన్ని చేస్తాను నేను అన్నాడు. ఆ దూత మహిషాసురుడి దగ్గరకు వెళ్ళి ఇదే విషయాన్ని చెప్పాడు. ప్రభు, దేవేంద్రుడు బొత్తిగా లెక్క చేయటం లేదండి మిమ్మల్ని, బాగా ఎక్కించడం చూడండి. ఇక్కడ అసలు విషయం చెప్పటం వేరు, దాంతో పాటుగా కాస్త కాస్త మనసులోకి విషాన్ని ఎక్కించడం వేరు. విషయము విషము రెండూ ఎక్కించాడు ఈ దూత. అస్సలు బొత్తిగా లెక్క చేయట్లేదండి మిమ్మల్ని, మీరెంత గొప్పవాళ్ళు, ఈ భూలోకాన్ని మొత్తాన్ని కూడా జయించారని చెప్పినా కూడా నన్నేం చేయలేదు, ఆఫ్టర్ ఆల్ మహిషాసురుడు నన్నేం చేస్తాడన్నాడు. పైగా మీ తండ్రి సోదరుణ్ణి కూడా తానే చంపానని చెప్పి గర్వంగా చెప్పుకున్నాడండి. అతడి సంగతి మీరు తేల్చకపోతే లాభం లేదు, అతడు అందరూ కూడా మిమ్మల్ని చూసి నవ్వుతారు అని అంటే వెంటనే మండిపడ్డాడు మహిషాసురుడు. దైత్య వీరులందరినీ పిలిపించాడు. పిలిచి, మనం ఇంద్రుడు మనతో యుద్ధం చేయాలనుకుంటున్నాడు, నా శక్తిని తక్కువగా అంచనా వేశాడు, కాబట్టి మనం అందరం కూడాను వెళ్ళాలి, రండి, సంసిద్ధులుగాండి యుద్ధానికి అన్నాడు. మళ్ళీ ఇంకో మాట చెప్పాడు చూడండి, నేను ఒక్కడిని వెళ్ళి గెలవలేక కాదు, నా సైన్యం ఎటువంటి సైన్యము, నా దగ్గర ఎలాంటి మహావీరులున్నారో ఆ ఇంద్రుడు తెలుసుకోవాలి, మీరందరూ కూడా బయలుదేరండి అని అన్నారు. ఆ సమయంలో ఇంద్రుడికి వార్త తెలిసింది, మహిషాసురుడు యుద్ధానికి వస్తున్నాడు, ఏం చేయాలి అని అష్ట ఆలోచించడం మొదలుపెట్టాడు. అష్టదిక్పాలకుల్ని పిలిచాడు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆలోచిస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా దేవ గురువైనటువంటి బృహస్పతిని పిలిచారు. పిలిచి, గురుదేవా, మీరే ఒక మార్గం చెప్పాలి, ఏం చేయాలి అంటే ఆ ముందుగా ఆలోచించాలి ఇంద్ర అంటే, ఇంకా ఆలోచించేదేముంది గురువర్య, యుద్ధానికి వస్తున్నాడు, మనం కూడా వెళ్ళి యుద్ధం చేద్దాము, నేను అతని మదం అణుస్తాను అన్నాడు. లేదు, విచార్య కలు కర్తవ్యం కార్యం బుద్ధిమతా సదా సహసా విహితం కార్యం దుఃఖదం సర్వదా భవేత్. ఎప్పుడైనా సరే వివేకవంతులు, బుద్ధిమంతులు ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా ఆలోచించి చెయ్యాలి. హడావిడిపడి నిర్ణయాలు తీసుకొని కార్యాచరణకు దిగితే అది అనర్థదాయకమవుతుంది. అవతలవాడి శక్తిని తక్కువగా అంచనా వేయొద్దు అని అన్నాడు. సరే, ఏం చేద్దాం గురువర్య?
పోనీ యుద్ధానికి వెళ్లకుండా మానేద్దామంటారా? యుద్ధం చేయకుండా ఇంకెక్కడికైనా వెళ్ళిపోదామంటారా? ఏమిటి తగిన మార్గాన్ని సూచించండి అంటే ఆయన అన్నాడు, కృతే పురుషకారే అపి యది సిద్ధిర్న జాయతే నతత్ర దూషణం తస్య దైవాధీనే శరీరణి. చూడ్నాయనా, కష్టాలు వస్తాయనో, ఇబ్బందులు వస్తాయనో, బాధలు వస్తాయనో మన ప్రయత్నాన్ని మనం ఆపకూడదు. పురుష ప్రయత్నం ఎప్పుడూ కూడా చెయ్యాలి. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మన సర్వశక్తులతోటి కూడా ఆ సమస్య నుంచి దాటటానికి, పరిష్కరించుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం లేకుండా ఏదీ కూడా సిద్ధించదు. ప్రయత్నం చేసినా కూడా సిద్ధించకపోతే సరేలే, దైవం మనకు అనుకూలించలేదు, కాలం కలిసి రాలేదని ఉపశమనం పొందాలే తప్ప నిందలకు దిగకూడదు. ఇది బుద్ధిమంతులు చేసేటువంటి పని, వివేకవంతులు చేసేటువంటి పని. ఇది చాలా అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. కష్టం రాగానే భయపడిపోయి ఆ దేవుడి మీద భారం వేస్తాను, నేనేమి చెయ్యను చెప్తుంటారు చూడండి, గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే చూడు అని అన్నట్టుగా ఉంటుంది. మన ప్రయత్నం మనం చెయ్యాలి. కాలం కలిసి వస్తే అనుకున్నది జరుగుతుంది. ఒకవేళ రాకపోయినా కూడా అధైర్యపడద్దు. కాలం కోసం ఎదురు చూడండి. ఖచ్చితంగా కాలస్వరూపమైనటువంటి అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. సరే, ఇక్కడ బృహస్పతి చెప్పినటువంటి మాటలు విన్నటువంటి ఇంద్రుడు తప్పకుండా యుద్ధం చేయాలి అనేటువంటి నిశ్చయానికి వచ్చాడు. అయితే ఆ యుద్ధం చేసేటువంటి సమయంలో తన ఒక్కడి శక్తి సరిపోదు కాబట్టి ముందుగా కైలాసానికి వెళ్ళాడు. వెళ్ళి శివుణ్ణి శరణు వేడాడు. స్వామి, నువ్వు కూడా వచ్చి యుద్ధం చేయాలి ఈ రాక్షసుడితోటి అన్నాడు. తప్పకుండా నాయనా అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ఈ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, స్వామి నువ్వు కూడా రావాలి యుద్ధానికి అంటే, తప్పకుండా వస్తాను ఇంద్ర, నువ్వు అడిగినటువంటి సహాయం నేను చేస్తాను, కానీ నువ్వు తెలుసుకోవలసినటువంటి ఒక రహస్యం ఉన్నది. మహిషాసురుడితో యుద్ధం చేసి గెలవటం అనేటువంటిది సాధ్యమయ్యేటువంటి విషయం కాదు, అది అసాధ్యము అని అన్నారు. ఎందుకు అసాధ్యము అని అంటే చెబుతాను, ఈ యుద్ధం చేసిన తర్వాత నీకే తెలుస్తుంది కదా అంటే, లేదు లేదు, మీరు వస్తున్నారు, శివుడు వస్తున్నాడు, మేమంతా కూడా వస్తున్నాము, మనందరం ఇంతమందిని కలిసి వెళ్ళి యుద్ధం చేస్తే మహిషాసురుడు గెలవటం ఏమిటి, అతడి చేతిలో మనం ఓడటం ఏమిటి, నేను నమ్మను అన్నారు. సరే పద, చెబితే వినటం లేదు, జరిగితే తెలుస్తుంది అని యుద్ధానికి బయలుదేరాడు. ఇంద్రుడు సమస్త దేవసేనలను తీసుకొని వెళ్ళాడు. గజారూఢుడై వెళ్ళాడు. వెళ్ళి యుద్ధం ప్రారంభమైంది. ప్రారంభమయ్యే సమయానికి ఏమైంది, మహిషాసురుడికి సంబంధించినటువంటి సేనాపతులు వాళ్ళందరూ కూడా యుద్ధం చేస్తున్నారు.
యుద్ధం చేస్తూ ఉంటే వాళ్ళ ముందర ఇంద్రుడి సేనలు నిలవలేకపోయినాయి. విష్ణుమూర్తి వచ్చాడు చక్రాయుధాన్ని ప్రయోగిద్దామని, శివుడు వచ్చాడు త్రిశూలంతో యుద్ధం చేద్దామని. మహిషాసురుడు కోపం వచ్చింది, మహిష రూపాన్ని ధరించాడు, తన గిట్టలతో తంతు ఉన్నాడు. విష్ణుమూర్తి శివుడు వెళ్ళిపోయారు వాళ్ళ వాళ్ళ లోకాలకి. ఇంద్రుడు కూడా ఏం చేస్తాడు, యుద్ధంలో గెలవలేదు. ఇంకా అక్కడ ఉంటే ఇంకా పరాభవం తప్పదు అని చెప్పి తన దేవసేనలన్నింటినీ కూడా తీసుకొని అక్కడి నుండి బయలుదేరాడు. బయలుదేరి ఒక కొండ గుహలో తలదాచుకున్నాడు. వంద సంవత్సరాల పాటు మహిషుడితో యుద్ధం చేసినా కూడా ఇంద్రుడు గెలవలేకపోయాడు. ఇంద్రుడికి అర్థం కాలేదు ఏం జరిగింది ఏమిటి. విష్ణుమూర్తి ఏమో ముందే చెప్పాడు గెలవమని, అతడితో గెలవని సందర్భం ఎందుకుంటుందా అని అనుకున్నాం. శివుడు, విష్ణుమూర్తి ఇంతమంది మేమందరం కలిసి యుద్ధం చేసినా కూడా ఈ మహిషాసురుడి మీద ఎందుకు గెలవలేకపోయాం? పైగా అలాంటి దానవుడేమో స్వర్గాన్ని అధిష్ఠించి ఉన్నాడా, దేవతలమైన మేమేమో ఇలా కొండ గుహల్లో తలదాచుకోవాల్సి వచ్చిందా? కాలం ఎంత చిత్రమైనది. అసలు మాకు ఈ దుర్గతి పట్టడానికి కారణం ఏమిటి? చూడండి, మనుషులకే గారు దేవతలకు కూడా కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు వాళ్ళకి ఎందుకు వచ్చాయో, వాటిని ఎలా పరిష్కరించుకున్నారో, అమ్మ ఎలా అనుగ్రహించిందో మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.